హాయ్ హలో అందరికి నమస్తే అండి. నా పేరు Balu. Welcome to BS ADDA YouTube channel. Friends, మీకోసం ఒక మంచి ఏరియాలో అద్భుతమైనటువంటి ఎమ్యూనిటీస్ ఉన్నటువంటి ప్లేస్లో న్యూ కన్స్ట్రక్షన్స్ హౌసెస్ అవుతున్నటువంటి ఏరియాలో స్మాల్ ప్లాట్ అంటే 117 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది మీ ముందరకు తీసుకురావడం జరిగింది. సో మరి ఈ యొక్క ప్లాట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఎవరైతే మన bs adda YouTube channel ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ విధంగా షేర్ చేయడం ద్వారా మీ ముందరికి మంచి మంచి ప్లాట్స్ అనేది మీ ముందరకు తీసుకురావడం జరుగుతుంది. ఓకే, మరి ఈ యొక్క ప్లాట్ గురించి వివరాలకు వస్తే ఇది kalwakurthy మున్సిపాల్లో ఉందండి. మనకు హైదరాబాద్ చౌరస్తాకి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో హైదరాబాద్ చౌరస్తాకు ఉంటుంది. అదేవిధంగా హైదరాబాద్ చౌరస్తా నుంచి కోదాడ్కి వెళ్ళే అటువంటి హైవేకు ఉంటుంది, దేవరకొండ రోడ్కు ఉంటుంది అనమాట. మనకు నియర్ చూసుకుంటే ఈ యొక్క ప్లేస్ నుంచి జస్ట్ ఆపోజిట్ మనకు సిబిఎం కాలేజ్ ఉంది అనమాట. అదే విధంగా చూసుకుంటే మనకు పక్కనే న్యూగా కన్స్ట్రక్షన్ అవుతుంది, రెడీ టు కాలేజ్ కి ఓపెనింగ్ ఉన్నటువంటి 5 ఫ్లోర్ల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. అదే విధంగా 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో హైదరాబాద్ చౌరస్తా ఉంది. సో అదే కాకుండా 40 ఎకర్స్ వెంచర్ అండి ఇది. ఇందులో మనకు ఇండ్ల మధ్యలోనే ఆల్రెడీ మనకు రెడీగా ఫ్యామిలీస్ ఉంటున్న వాళ్ళు 6 మెంబర్స్ ఫ్యామిలీ 6 హౌసెస్ లో ఉంటున్నారు. అదే విధంగా పక్కనే మనకు కొత్తగా 3 హౌసెస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి అనమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ యొక్క ప్లాట్ తీసుకుని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఉండే విధంగా ఈ యొక్క ప్లాట్ ఉంది. మంచి డైమెన్షన్స్ తో ఉందన్నమాట ప్లాట్ వచ్చేసి. మరి ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి east facing plot, 40 feet road ఉంది. ప్లాట్ ముందర వచ్చేసి కనిపిస్తుంది కదా విశాలమైన రోడ్డు, 40 ఫీట్ రోడ్స్. అదే విధంగా డైమెన్షన్, ఈ యొక్క ప్లాట్ యొక్క డైమెన్షన్ వచ్చేసి రోడ్ ఫేస్ వచ్చేసి 21 ఉంది, డెప్త్ వచ్చేసి 50 ఉందన్నమాట. టోటల్ గా 117 స్క్వేర్ యార్డ్స్ లో ఉంది, 117 గజాల్లో ఉంది. ఈ యొక్క వెంచర్ లో ఆల్ డెవలప్మెంట్ టోటల్ కంప్లీట్ అయినాయండి. అద్భుతమైనటువంటి పార్కులు ఉన్నాయి. మనకు పార్క్ ముందరనే మంచి విగ్రహం, వినాయకుని విగ్రహం కూడా ఉంది. 4 ఎకర్స్ లో పార్క్ ఉంది, మంచి గ్రీనరీ తోటి ఉంది. అదే విధంగా ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఆల్ డెవలప్మెంట్ కంప్లీట్ అయింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, సో టోటల్ కంప్లీట్ అయినాయండి. ఇప్పుడంటే ఇప్పుడు పర్మిషన్కి వెళ్ళి ఇల్లు కట్టుకోవచ్చు అనమాట. సో మరి ప్రైస్ విషయానికి వస్తే ఇది ఒక ప్లాట్ వచ్చేసి హైవేకి కేవలం తక్కువ డిస్టెన్స్ ఉందన్నమాట. వెంచర్ హైవే కానుకొని ఉంది, బట్ తక్కువ డిస్టెన్స్ మనకు ఫేస్ 1 లో ఉంటుంది అనమాట. ఈ యొక్క ప్లాటు పార్కుకు ముందరనే ఉంటుంది. మరి ఈ ప్లాట్ ఒక రేట్ వచ్చేసి సరౌండింగ్ లో ఈ యొక్క నియర్ లో వచ్చేసి కేవలం మనకి ఈ యొక్క నియర్ లో 14,000 నుంచి 15,000 చెప్తున్నారు వేరే వాళ్ళు. మరి ఈ యొక్క ఓనర్ వచ్చేసి 14,000 రూపీస్ చెప్పడం జరిగింది, బట్ ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, నెగోషియేషన్ కూడా ఉంటుంది. మరి మీకు మన పేమెంట్ మెథడ్ బట్టి కూడా తగ్గించే అవకాశం ఉందన్నమాట. ఓకే, మరి దీని పూర్తి వివరాలు కూడా నేను పైన నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క నెంబర్ కి కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు, ఎక్కడ ప్లేస్ ఎక్కడ ఉంది, సో ఎంతకు వస్తుంది, ఏ విధంగా అనేది పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. దగ్గరుండి చూపించడం కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అనమాట. మరి మళ్ళీ కూడా చెప్తున్నాను, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ యొక్క ప్లాట్ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతోటి మీ ముందరకు రావడం జరుగుతుంది. Thank you.